హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గేదెల పవన్. ముందుగా కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ అయితే చేయండి. అలాగే పక్కన హైప్ అని ఉంటుంది, వీడియోని హైప్ చేయడానికి కూడా ట్రై చేయండి. ఇలా చేయడం వల్ల వీడియో మరింత మందికి రీచ్ అయితే వెళ్తుందన్నమాట. ఇక వీడియోలోకి వెళ్తే ఈ వీడియోలో నేను 4 గేదెలను అయితే మీకు చూపించబోతున్నాను. ఇందులో ఏదైనా కావాలి అంటే స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇదైతే తొలిసూరు గేదె అన్నమాట. ఇది పూటకి 3 నుండి 4 లీటర్ల వరకు పాలు ఇచ్చే కెపాసిటీ అయితే ఉంది. దీని పొదుగుని బట్టి చెప్పడం అనమాట. ఇది మనం తొలిసూరిపోయి కాబట్టి అంత క్లియర్గా అయితే చెప్పలేము, కానీ దీని బలాన్ని దీని రకాన్ని బట్టి 3 నుండి 4 లీటర్ల వరకు పాలు అయితే ఇస్తుంది అనమాట. ఒకవేళ ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. అడ్రస్ వచ్చి గొల్లల మావిడాడ అన్నమాట. బుర్రా గట్ట అన్నీ కూడా క్లియర్గా ఉంటుంది. గేదె అయితే చూసుకోవచ్చు, బాగుంది చూడడానికి అయితేనే. ఇది తడిపి గేదె మీద అమ్మితే 60 నుండి 65 వరకు వస్తుంది అనమాట. ఇక మీకు ఒకవేళ కావాలి అంటే మంచి తొలిచూరి పడ్డా కోసం చూస్తూ ఉంటే స్క్రీన్ ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. గేదె అయితే చాలా బాగుంది చూడడానికి అయితేని. దీని ప్రైజ్ వచ్చి చెప్పడం అయితే 1,20,000 అయితే చెప్తున్నారనమాట. ఒకవేళ ఎవరికైనా కావాలంటే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మేమైతే 80,000 కాడి నుంచి 95,000 వరకు అయితే వెళ్ళామన్నమాట. ఆఖరికి 1,10,000 అయితే ఇస్తామని అని అయితే అంటున్నారు రైతు అయితేని. ఒకవేళ మీకు ఎవరికైనా కావాలంటే ఒక 1,05,000 లేదా ఒక 1,03,000 ఇలాగా ఈ రేట్లో అయితే ఇప్పించగలను. ఒకవేళ ఎవరికైనా కావాలంటే స్క్రీన్ ఇచ్చిన నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు. కాగితం 2,000 ఇవ్వాల్సి ఉంటుంది. మీకు ప్రతి వీడియోలో ముందుగానే చెప్పాను అనమాట. కొత్త వారు ఎవరైనా వస్తే అర్థమవుతుందని అయితే చెప్తున్నాను. ఇది ఈ గేదె అయితేనే తొలిసూరు పడ్డ అయితే చూడడం కదా చాలా బాగుంది. మరి ఇది ప్రస్తుతానికి అయితే 4 పళ్ళ మీద అయితే ఉందన్నమాట. మీరు తాగిన పాలన్నీ తాగి ఒంటిపూట మీద అమ్మేసినా సరే 60,000 ఎక్కడికి పోవు, 60,000 వరకు అయితే వస్తుంది అనమాట తడిపి గేదె మీద. గేదె బుర్ర గట్ట బాగుంది కాబట్టి ఒకవేళ మళ్ళీ ఈతకి తయారు చేసుకున్నా కూడా చాలా పెద్ద గేదె అయితే అవుతుంది. నాకు తెలిసి అప్పుడైతే దగ్గర దగ్గరగా 1,30,000 1,40,000 వచ్చి కెపాసిటీ అయితే ఉంది గేదె. గేదె రకాన్ని బట్టి అయితే చెప్తున్నాను అనమాట. ఇది ఓవరాల్గా దీని వీడియో అయితేని. ఇక నెక్స్ట్ వచ్చి తడిపి గేదె అయితే ఒకటి ఉందన్నమాట. ఈ తడిపి గేదె అయితే మన వారం సంతలో అయితే వేసారనమాట, పిఠాపురం సంతలోని ఈ గేదెని. ఇది పూటకి ఒంటిపూట పాలు ఇస్తుందన్నమాట. పూటకి 4 లీటర్ల పాలు అయితే ఇస్తుంది ఒంటిపూట. దూడొచ్చి పోతు దూడ అనుకుంటాను, సరిగ్గా చూడలేదు నేను. ఇది దీని మిల్క్ కెపాసిటీ వచ్చి ఒంటిపూట 4 లీటర్లు ఇస్తుంది అనమాట. కొట్టేసుకుని అయితే తోలుకొచ్చారు గేదెని. ఇది కూడా తొలిసూరు గేదె, తొలిసూరు పడ్డా అన్నమాట.
ఇది కాస్ట్ అయితే చెప్పడం అయితే 65,000 అయితే చెప్తున్నారనమాట. ఒకవేళ ఇది కూడా అడ్రస్ వచ్చి గొల్లల మామిడే, ఇంకా ఇక్కడికి వస్తే నేను తీసుకువెళ్ళి తన నెంబర్ అయితే ఉంది, బేరగడి నెంబరు. ఇది మళ్ళీ రైతుదైతే కాదు, ముందుగానే చెప్తున్నాను. ఈ గేదె వచ్చి బేరగాలదన్నమాట. సంతకి మొన్న పిఠాపురం సంతకైతే తోలుకొని వచ్చారనమాట కొట్టేసి. ఒకవేళ ఎవరికైనా కావాలంటే స్క్రీన్ ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది గేదె వచ్చి పొల్లి నెల 15 రోజులు అయితే అయిందంటున్నారు. ఇంకా శివుడు కట్టింది లేదా అన్నది అయితే మనకు తెలియదు కాబట్టి శివుడు బూసి అయితే ఏమీ లేదు, శివుడు బూసి చెప్పలేమన్నమాట. అలాగే దీని మిల్క్ కెపాసిటీ మామూలుగా ఈనప్పుడు ఫస్ట్లో అయితే ఉదయం 3 సాయంత్రం 3 ఇచ్చేదంట ఫస్ట్లో అయితేని గేదె. ఇది మామూలుగా ఒకవేళ ఎవరికైనా కావాలి అంటే మంచి తడుపు గేదె కోసం చూస్తూ ఉంటే ఇది పనికొస్తుంది. కాకపోతే కాస్ట్ 65,000 అయితే చెప్తున్నారు. నాకు తెలిసి ఒంటి పూట ఇస్తుంది కాబట్టి గేదె కూడా పెద్ద బలంగా లేదు కాబట్టి ఒక 55,000 అయితే కొనుక్కోవచ్చు అన్నమాట. ఇది ఒకవేళ ఎవరైనా సరే ఎదర సూప్ కోసం తయారు చేసుకుని అమ్ముకుంటే ఒక 85 నుంచి 90,000 వరకు వస్తుంది, 85-90 వరకు వస్తుంది. కాబట్టి గేదె అయితే పర్వాలేదు, కానీ ఎదర సూప్కి తయారు చేసుకునే వాళ్ళకి మరీ 65,000 పెట్టుకోవడం అయితే పెద్ద లాభం ఏమి ఉండదు, వేస్ట్ అనమాట. ఇక పాలు కూడా ఎన్నాళ్ళు అవదో ఒంటిపూట ఇస్తుంది కాబట్టి ఒకవేళ ఎవరికైనా కావాలి అని ఎదురుచూపు కోసం మంచి తొలిసూరు తడిపి గేదె కోసం చూస్తూ ఉంటే మీరు స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది మనకి శివుడు బూసి అయితే ఇవ్వలేమన్నమాట, నెల 15 రోజులే అవ్వడం వల్ల. అలాగే వీడియోలో చూపిస్తున్నట్టే ఎవరి దగ్గరైనా సరే తడిపి గేదె ఏదన్నా సరే మంచి తడిపి గేదెలు కానీ ఉంటే, లేదా రేచివుడి గేదె కానీ ఎవరన్నా సేలుకి కానీ అమ్మదలుచుకున్న వాళ్ళు ఉంటే పైన స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి అయితే వీడియోని అయితే వాట్సాప్ ద్వారా షేర్ చేయొచ్చు అనమాట. ఒకవేళ వస్తే నచ్చితే కనుక నేను వచ్చి అయితే బేరవాడి అయితే కొనుక్కుంటాను. చాలామంది రేచివుడి గేదెలు తడుపు గేదెలు కావాలని చాలామంది అయితే కాల్స్ అయితే చేస్తున్నారు, అందుకని నేనైతే అడుగుతున్నాను అనమాట. ఒకవేళ ఎవరికైనా సరే మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేయాలి అన్నా కూడా స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి డీటెయిల్స్తో సహా వీడియో నీట్గా తీసి వాట్సాప్ చేస్తే మన ఛానల్ అయితే అప్లోడ్ చేయడం అయితే జరిగింది. వీడియోకి గాను 500 ఫోన్పే అయితే చేయవలసి ఉంటుంది అనమాట. ఒకవేళ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇలా చేయడం వల్ల మీరు డైరెక్ట్ కాగిత వ్యక్తి సంబంధం లేకుండా డైరెక్ట్ అయితే సేల్ చేసుకోవచ్చు అనమాట. కస్టమర్స్ డైరెక్ట్ ఫోన్ చేస్తారు కాబట్టి. అలాగే మనకి ఒక పుంగనూరు దూడ అయితే ఆవు దూడ అయితే ఒకటి కావాలన్నమాట. ఒకవేళ ఎవరికైనా దగ్గరన్నా ఉన్నా గట్టా కూడా మీరైతే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. మనకి పెద్దది డైరెక్ట్ శివుడావు కాకుండా ఒక దూడ ఒకటి పెంచుకోవడానికి మామూలుగా మేపుకోవడానికి కావాలన్నమాట పుంగనూరు దూడ ఒకటి. ఇక్కడ అందరూ సంకరజాతి అవి ఇవి చూపిస్తున్నారు తప్ప ఒరిజినల్ పుంగనూరు అయితే ఏమీ దొరకట్లేదు కాగిత వాళ్ళు చూపించి. అందుకని అయితే అడుగుతున్నాను అనమాట. ఒకవేళ ఎవరి దగ్గరైనా తెలిసిన వాళ్ళ దగ్గర గట్టా ఉన్నా కూడా మీరైతే అమ్మదలుచుకుంటే ఒకవేళ స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు.
సరదాగా మేపుదామని అంతే పుంగనూరు దూడ. ఇక నెక్స్ట్ వచ్చి మన దగ్గర ఇంకో గేదె అయితే ఉందని చెప్పాను కదా, ఇదైతే పాడి గేదె అనమాట. ఈయన 12 రోజుల టైం అయితే అవుతుందంట. ఇది ఇప్పుడు మీకు చూపించబోయే గేదె వచ్చి ఉదయం 4 సాయంత్రం 4 పాలు అయితే ఇస్తుందంట మిల్క్. గేదె అయితే కొంచెం దేశీ గేదె టైప్ అనమాట. కొమ్మలు కొంచెం పెద్దగానే ఉంటాయి. కొంచెం బెదురుతుంది గేదె అయితేనే. దగ్గరికి వెళ్తలోకి కొద్దిగా పట్టారు, కొద్దిగా చెక్కినట్టు ఉన్నారు కొమ్ములు. ఈ గేదె అయితే ప్రస్తుతానికి ఇది కూడా అమ్మకానికి అయితే ఉందన్నమాట. ఇదైతే రైతు దగ్గరే ఉంది. దగ్గరికి వెళ్తలోకి అల్లిపోతుంది అనమాట గేదె అయితేనే, అటు ఇటు తెగ పరిగెడేస్తుంది. కానీ పాలు అయితే ఉదయం 4 సాయంత్రం 4 పిండుకొని అయితే తోలుకెళ్ళచ్చు అంటున్నాడు రైతు అయితేనే. ఇది ఇంకా పూర్తిగా నిక్కర్స్గా అయితే చెప్పట్లేదు. అంటే తూర్పున ఒకటి మామూలుగా శివుడి గేదె ఒకటి మంచిది ఈత పాలకి ఇచ్చిన గేదె ఉందంట. అదైతే వీళ్ళు తోలుకొచ్చుకుంటున్నారంట. అది రేటు కట్టుకుని అది వచ్చిన తర్వాత అయితేనే దీన్ని అమ్ముతానని అయితే చెప్తున్నారన్నమాట. ఇంకా అంటే కొద్ది టైం అయితే పడుద్ది, అది వచ్చిన తర్వాత అమ్ముతానని అయితే అంటున్నాడు. అది వారం రోజుల్లో వస్తానైతే అంటున్నాడు. అది వచ్చిన తర్వాత అయితే అమ్ముతారంట. దీని ప్రైజ్ చెప్పడం అయితే 75,000 అయితే చెప్తున్నాడు అన్నమాట ఇప్పుడు రేట్ అయితేని. ఒకవేళ ఎవరికైనా కావాలంటే స్క్రీన్ ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఈలోపు ఒకవేళ ఏమన్నా సేల్కి తీసేస్తామంటే మాట్లాడదాం. ఇది ఓవరాల్గా వీడియో అయితేని. వీడియో ఒకవేళ నచ్చితే తప్పనిసరిగా లైక్ అయితే చేయండి, అలాగే హైప్ కూడా చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. అలాగే ఒకవేళ ఎవరైనా సరే గేదెలు అమ్మదలుచుకున్న వాళ్ళు లేదా మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేయాలనుకున్న వాళ్ళు పైన ఇచ్చిన స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. ఒకవేళ మన ఛానల్ అప్లోడ్ చేయాలంటే 500 ఫోన్పే చేయవలసి ఉంటుంది. ఓకే.